ఈరోజు మనము గత నెల 22న జరిగినటువంటి పహల్గామ్ సంఘటనకు ప్రతీకారంగా మన దేశ ప్రధాని ఆపరేషన్ సింధూర్ అనే ఒక పేరుతోటి పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టుల యొక్క సంస్థల్ని, ట్రైనింగ్ సెంటర్లని, టెర్రరిస్టుల యొక్క నెట్వర్క్ని విధ్వంసం చేయడం జరిగింది. దానికి ప్రతిగా ఆ దేశము తిరిగి డ్రోన్లతోటి, మిసైళ్లతోటి, యుద్ధ విమానాలతోటి మన మీద విరుచుకుపడినప్పుడు మన యొక్క దేశ రక్షణ వ్యవస్థ, సైన్యం వ్యవస్థ, సైన్యం అంతా కలిసి వచ్చేసి దాన్ని చాలా గట్టిగా ఎదుర్కొని ఒక్కటి కూడా మన పైన నష్టం పడకుండా ఎదుర్కొనింది. అంతేకాకుండా తిరిగి ప్రతీకార దాడి చేసి దేశాన్ని, పాకిస్తాన్ యొక్క రక్షణ వ్యవస్థని, డిఫెన్స్ని, ఆర్మీని, ఎయిర్పోర్ట్ని మొత్తం అతలాకుతలం చేసి ఒక్కసారిగా వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించే విధంగా చేసిన ఘనత మన భారతదేశం సైనికులది, మూడు దళాల సైనికులది. అదేవిధంగా దానికి నాయకత్వం వహించి నడుస్తున్నట్టు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. కనుక ఈరోజు 145 కోట్ల భారతీయులు అందరూ కూడా మీ ఎన్నికల రక్షణ దళాలకు, సైనికులకు మీ ఎన్నికలు ఉన్నాము అని తెలియజేయడానికి, ప్రధాని ఎన్నికలు ఉన్నాము, మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి, చర్యలకు మేము మీ ఎన్నికల్లో ఉంటాం, ఐకమత్యంతో ఉంటాం. ఈ దేశం ఒక భారతదేశంలో నుండి 145 కోట్ల మంది ప్రజలకు గొంతు ఒక్కటే. దీంట్లో కులం ఉండదు, మతం ఉండదు, వర్గం ఉండదు, ప్రాంతం ఉండదు. మేమంతా కూడా జాతీయ జెండా పెట్టుకొని ఈరోజు మీకు మద్దతుగా తిరంగా ర్యాలీకి చేస్తున్నాము. దీనికి గాను అన్ని పార్టీల వాళ్ళు, దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో అందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారని తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మురళీ నాయుడు.
రోజు అత్యంత అద్భుతమైన రోజు. ఎందుకంటే 145 కోట్ల మంది భారతీయులందరూ కలిసి చేస్తున్న ఒకే ఒక సంఘీభావ యాత్ర. ఈ సంఘీభావ యాత్రలో మోడీ గారికి 100% ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారు కులాల రహితంగా. ఎందుకంటే మోడీ గారు చేసిన అత్యంత అద్భుతమైన సాహసం మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం అంత అద్భుతమైన ఈ యొక్క ఆపరేషన్ని అత్యంత అద్భుతంగా నిర్వహించారు. దానికి మన భారతదేశం అందరూ ఆయనకి, మోడీ గారికి పాదాభివందనాలు చేయాలి. సైనికులకు అందరికీ పాదాభివందనాలు, త్రివిధ దళాలకి మనమంతా పాదాభివందనాలు చేయొచ్చు. మేమందరం కోడుమూరు వాసులం అందరం కలిసి మద్దతు ప్రకటిస్తూ ఈరోజు తిరంగా ర్యాలీ ఏర్పాటు చేశాం. ఈ ఏర్పాటులో ప్రతి ఒక్కరూ ఆయనకి సంఘీభావం తెలియజేస్తూ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆయన వెన్నంటే ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రాణాలు సైతం అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు కోడుమూరు వాసులందరూ కలిసి. ఇక్కడ చేస్తున్న ఈ కార్యక్రమానికి మోడీ గారికి మనం జై తెలియజేద్దాం. మోడీ గారికి జై. జై మోడీ గారు. జై మోడీ గారు.
జై జవాన్.
జై హింద్.